ప్రతి మనిషికి గురువు అవసరమని, ప్రపంచంలో సృష్టించబడిన గొప్ప అలజడి నుండి మనస్సు బయటపడేయడానికి జ్ఞానోదయం పొందిన గురువు అవసరమని పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా బుధవారం యాలాల మండల కేంద్రంలో రాపోల్ భ్రమరాంబరాములు అచల స్థాయి గురువులకు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్ హాజరయ్యాడు. వీరితో పాటు శంకర్లింగం, బస్వరాజు, మాజీ సర్పంచ్ రవీందర్, కమ్మరి శేఖర్, నాగారం పాండు, కిషన్ రావు, భాస్కరాచార్య, పండరి ప్రభాకర్, పెండ్యాల శివకుమార్, అచ్చుగుట్ల బాలరాజ్, వెంకటేశం, నగేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా ఉత్పన్నమైంది, ఎట్లా వచ్చింది? పుట్టినాము, పెట్టినాము, ఊరు, పేరు, తల్లి, తండ్రి అనుకుంటున్నాం. అమ్మ మాట్లాడతారు. సహజంగా దీన్ని విచారిస్తే ఈ కనిపించే సృష్టిని మూల మాయ అని, మూల ప్రకృతి అని, దీని బ్రహ్మాండమని దీనికి పెద్దలు నామకరణం చేసినారు. అయితే ఈ సృష్టిలో ప్రధానమైనటువంటి ఓంకారమని, దాన్ని ప్రణవమని, ప్రణవాక్షరమని, ఓంకారమని సృష్టిలో దీన్ని పెద్దలు నిర్మాణం చేసినారు. ఈ సృష్టి స్వరూపమే ఓంకార స్వరూపం. దాని యందు ఉత్పన్నమైనటువంటి యొక్క ప్రణవమందునైదు ప్రాణాక్షరములు పుట్టి జగములాయనయ్య జతనముగను, అది జీవమాయే ఆపైది శివమాయే అఖిల జీవసంగ ఆత్మలింగం ఆర్యోక్తి ప్రకారంగా.
సామాన్య మానవులము తెలిసి తెలియని కర్మలు, తెలిసి తెలియని పనులు ఎన్నో చేస్తూ ఉంటాము. మరి ఇటువంటి పాపకర్మలన్నీ పోవాలంటే కూడా మరి ఇటువంటి ఈ యొక్క రామనామ స్మరణ కానీ గురునామ స్మరణ కానీ చేస్తుండాలి మనం. చూడండి, మనకు ఒకసారి వాల్మీకి ఒకసారి విచారం చేస్తుంటే మరి ఆయన కూడా చాలా పాపం చేసిండ్రు ఆయన. మరి అప్పుడు ఆ నారదుడు వచ్చి ఆ మర్రి చెట్టు నడుమ ఈ మర్రి చెట్టు కూర్చోబెట్టి మరి రామరామ అనిపించి శ్రీరామరామ అని ఒక మహారామాయణ గ్రంథం రాసి మరి ఆయన మోక్షం పొందిండు. కాబట్టి మరి ఎవరైతే ఈ ప్రపంచం లోపల ఈ యొక్క సంవత్సరం లోపల 12వదైన మరి ముఖ్యమైన పుణ్య ఒక శ్రావణ మాసం కాబట్టి అటువంటి శ్రావణ మాసం లోపల మరి యొక్క చాలా మంది కూడా సామాన్య మానవులు అందరం కూడా చాలా మంది కూడా గౌరీ వ్రతములు కానీ పూజలు కానీ పునస్కారం అందరూ చేస్తూ ఉంటాం. కాబట్టి అందులోపల గురు పూజను చాలా ముఖ్యం. మరి అటువంటి గురు పూజ చేసిన వాళ్లకు, ఈ గురునామ స్మరణ చేసిన వాళ్లకు శ్రీరామ రామ ఎనుచును ఏ మానవుడైనా గాని ఏర్పడు మదిలో ఆరామ విభుని దలచిన కారాకులుడెల్లినట్లు కర్మముడెల్లు. అంటే మనం చేసిన తప్పులన్నీ కూడా, కర్మములన్నీ కూడా, ఈ పాప కర్మములన్నీ కూడా మరి ఈ యొక్క తిన్న ఇస్తరాకులు గాలికి ఏ ప్రకారం పోతే అట్లా పోతాయని పెద్దల వాక్యం ఉంది. కాబట్టి మరి అటువంటి దానికి సామాన్యమైన మనము మానవ జన్మ వచ్చింది మనకు, ఇటువంటి మానవ జన్మ సార్థకం కావాలంటే మరి ఇటువంటి కార్యక్రమం చేసినప్పుడే మనకు జన్మ సార్థకం అవుతుంది. కాబట్టి మరి అదే ప్రకారంగా మరి ఈ రోజు మనం ఈ కార్యక్రమం యాలాల మండలం లోపట, మరి వికారాబాద్ జిల్లా యాలాల మండలం లోపట మరి అన్న సిద్ధరాములు అన్న కూడా ఇప్పుడు మళ్ళీ కార్యక్రమంకు హాజరైనరు. మాకు చాలా సంతోషము. మరి చాలా
సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్భో బ్రహ్మైవాతీతం అహం వందే శుకజ్ఞానైకకేవలం. మందారజలమందారం వందేహం చ నిరంతరం రామరూపం శుద్ధం శివరామైకదీక్షితం. యస్య బోధోదయః సర్వం బ్రహ్మవేద్యమగమ్యతే శివరామే విధిఖ్యాతం తదైవ సముపాస్మహే. కామాదిరిపురంతారం కారుణ్యామృతసాగరం కంబాలోపర విధానం ధ్యానం వందే మధురం. శ్రీమత్పరశురామ చంద్రమనో రామం నిత్యానందం మహావందే సీతారామగురుం పరం. సీతారామాన్వయం బోధీమం సఖ్యమనోరామం సీతారామస్య భక్తానాం శేషాచలం భజే. దాసపోషదయా హృదయం ఆశపాశ వినాశకం దోషరహితం సదా పూర్ణం శేషమాంబ గురుం భజే. శేషాచలన్వయం బోధి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.